ప్రేక్షకులందరూ కూడా నమస్కారం నేను పాలప్రతి గురునాథశర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గ్రహాల స్థితి గతి కలియిక అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి ఆ మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ భూ సంబంధమైన తగాదాలు కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి భూ సంబంధమైన వ్యాపారాలు లాభాలు గరించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచారం ఇచ్చే ఎటువంటి లాభాలు దొరుకుతాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఇస్తుంది దేశాది ద్వాదశాస్త్ర వాళ్ళకి ఈ రకంగా ఇస్తున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి వారాహిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూస్తుంటే లక్ష్మి కుబేర శాంతి హమాద్ కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం ధనలాభం దించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి భూసంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి సొంతిల్లు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాజుల వారికి అక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలు అంతా కూడా అనుకూలంగా ఉన్నాయి తెలుసుకోవడం జరుగుతుంది పరిష్కారం కూడా చెప్తాం మీరంతా కూడా ప్రతినితం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ రాజుల వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం ఉంటా కూడా చెప్పడం జరుగుతుంది రత్న శాస్త్ర ప్రకారంగా లక్నవ శాతం కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా ప్రస్తుత కాలంలో గ్రహ యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి గ్రహ రాశి నుంచి ఇంకో రాశి మారడం వల్ల గ్రహం యొక్క ప్రభావం మీ జాతకమైన ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే సాంస్కృతిక జాతకంగా ఉంటుంది ఇప్పుడే కానీ జన్మజాతకాన్ని మరియు గోచార చక్రాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ గ్రహాలు అంతా కూడా యోగరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఫస్ట్ ప్రాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవి అనడం వల్ల లక్ష్మి కుబేర యోగం సిద్ధించడానికి గజకేశరి యోగం సిద్ధించడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి గోచార రీత్యా స్థితిగతి కలిగిన వాటి ప్రభావం అంతా కూడా ఈ రకంగా చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శరీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం కన్యా అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచార రీత్యా ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు కంగారకుడు సంచారం కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో ఉచ సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకంతా కూడా రాజయోగానికి కారణం అవుతుంది బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరూప దృష్టి అంతా కూడా పంచమ స్థానము సప్తమ స్థానం నవమ స్థానం మీద పడతా ఉంది ఈ యొక్క ఈ రాశులు వాళ్ళకంతా అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది శడీశ్వరుడు అంతా కూడా ధనుసు రాశిని చూడడం త్రిపాద దృష్టితోటి మూడో రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృష రాశిని అంతా కూడా దృష్టి అనేది పడతా ఉంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాసశ వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్న భూలాభాలు సిద్ధించడా భూమి అమ్మకం చేయాలన్నా గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ కానీ మరి ఫ్లాట్ కానీ మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దానింతా కూడా సేల్ చేయాలన్నా కానీ నీకంతా అక్కడ అమ్మకాలు చేయాలి భూసంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలంతా కూడా యోకరంగా ఉండాలి ప్రధానంగా బుద్ధుడు శుక్రుడు మరియు అంగారకుడు చంద్ర భగవానుడు యోకరంగా ఉండాలి భూసంబంధమైన లాభాలు గణించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాతం లగ్నం ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే పేరు ప్రకారంగా రాశిని అంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి వస్తుంది ప్రధానంగా లగ్న చక్రవశాత్ కానీ రాశి లగ్నవశాత కానీ రాశి కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తూ ఉంటుంది స్థిరాస్తి గురించి చెప్తూ ఉంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగంగా ఉండాలి భూసంబం భూమి కావు అంగారక గ్రహం అంతా కూడా యోగరంగా ఉండాలి కుచుభగానుడు యోగరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారకుడు స్థానంలో మకర రాశిలో సంచారం చేస్తే కనుక అఖండమైన భూసంబమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యోగరంగా ఉండాలి శుక్రుడు కూడా యువకరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజయోగ కారకుడు శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి మంచి రిచ్ లైఫ్ లీజ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట అక్కడ మారడం జరుగుతుంది ఇక్కడ శుక్రపకం నీచ స్థానంలో సంచారం చేసుకున్నారు కావున ఎప్పుడైతే శుక్రభాగం కొంచెం స్వరాశిలో తుల ప్రవేశం చేస్తారు మీకు అంతా కూడా మీషానికి ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అక్కడ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కూడా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృక్షిక రాశికి మారడం వల్ల నలభై రోజుల తర్వాత మీకు అందాక కూడా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భూమిని అమ్మాలన్నా కొనాలన్నా ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది భూసంబమైన తగాదాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డీస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీకు జాతకం చూసి ఎస్టేషన్ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానంగా శాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్రామల యజ్ఞాతికత్వం చేసుకోవడం మరియు లక్ష్మికు గేరే శాంతి హోమాది కార్యక్రమాలు భూభోరాహస్వామి మూలమంత్రహితంగా భూసు హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి ఈతి బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాష్ట్ర ఈ యొక్క ప్రాపర్టీ సేల్ అవ్వాలి అంటే మీకు స్థిర ఆస్తిగా ఉండే మీ యొక్క ప్రాపర్టీ అంతా కూడా సేల్ అవ్వాలి మంచి ఆస్తి అంతా కూడా అబ్బుడు పోవాలి సమయానికి అంతా కూడా అమ్ముడు పోవట్లేదు ఎంతో ప్రయత్నం చేసినా ఒక మొండి బకాయి లాగా ఉండిపోతుంది అంతా కూడా ఇబ్బంది కలిగిస్తుంది అని చెప్పేసి అనుకుంటే కనుక మంచి లాభాలు కలిగించాలి మంచి ఐశ్వర్యం కావాలి మడిపోతే మంచి ఐశ్వర్యం తీస్తుంది అనుకుంటే కనుక ప్రధానంగా కర్ణాటక రాష్ట్రం చేసుకోవాలి చేసుకోవాల్సింది ఏంటంటే ల్యాండ్ కానీ అపార్ట్మెంట్ కానీ ఇండివర్చువల్ హౌస్ కానీ ఏదైనా కానీ ప్రాపర్టీ అయినప్పుడు దాన్ని ప్రధానంగా మీరంతా కూడా సేల్ చేయాలనుకుంటే అమౌంట్ చేయాలనుకుంటే చిన్న పరిష్కారం ఉంటుంది ఒక జాకెట్ కూడా జాకెట్ గుడ్ ఒకటి తీసుకోండి దాంట్లో ఈ వస్తువులన్నీ కూడా వేసి దాన్ని ఒక ముట్టలాగా చేసేసి మీ ల్యాండ్ స్థానంలో అంతా కూడా ఈశాన్య భాగంలో ఒక ముఠలాగా చేసేసి దాన్ని అంతా కూడా గుంత అంతా కూడా పూర్తి చేయడం వల్ల మీకు అది నాలుగు నాలుగు వారాల నుంచి నలభై ఐదు రోజులు ప్రాపర్టీ సేల్ అవుతుంది సింహాంగ మీకు అంతా కూడా అమ్ముడుపోతుంది అశ్లేష ప్రాప్తి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చేయాల్సింది ఏంటంటే ఎరుపు రంగు గుడ్డలో గుడ్డలు అంతా కూడా తెల్ల ఆవాల్ని తీసుకోండి తెల్ల ఆవాల్ని తీసుకోండి ఒక రెండు గుప్పెట్లు అంతా కూడా దాన్ని వేయండి తర్వాత నాలుగు ఇలా ఇలాచిముఖ నాలుగు కానీ ఆరు కానీ ఇలాచి తీసుకోండి యాలకలు తర్వాత ఇరవై నాలుగు లవంగాలు మరియు శనగలు ఒక రెండు కుప్పలు తర్వాత మీరు చేయాల్సింది అంటే వెండిది ఒక రేపు ముక్క వెండిది ఒక రేకు ముక్క లాంటిది వెండి రేకు ముక్క లాంటిది తీసుకోండి స్వేర్ షేప్ లో కానీ రెక్టాంగిల్ లో కానీ ఉండాలి అది తీసుకునేసి తర్వాత ఖర్చూరాలు కూడా నాలుగు ఖర్చూరాలు ఇవన్నీ కూడా మూటలా కట్టేసి మీరు ఎక్కడైతే ఈ స్థలాన్ని అమ్మాలనుకుంటున్నారు స్థలం కానీ అంటే భూమి కానీ లేదు అపార్ట్మెంట్ అయినా కానీ ఎండివిజువల్ ఆఫీస్ కానీ దాంట్లో ఈశాన్య భాగంలో కానీ తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ మూట ఉంచేసి మీ కులదేవత ఆరాధన చేసుకోవడం అవకాశం ఉంటే కనుక దూప ద్వీపుని నవ్వించడం కూడా పెట్టడానికి ప్రయత్నం చేసుకోండి ల్యాండ్ ఇష్యూ ల్యాండ్ అంతా కూడా అమ్మాలనుకుంటే దానికి ఏం అవసరం లేదు ఈ నూటలు అంతా కూడా భూమిలో పాతి పెట్టడం వల్ల కూడా ఒక రెండు నిమ్మకాలు అంతా కూడా కోసేసి దూరంగా విసిరేయడం వల్ల కూడా నీకందాక కూడా ఈ భూమి అంతా కూడా అమ్ముడుకోవడానికి ఆస్కారం ఉంటుంది అశ్లేశ్వర్ కూడా శీఘ్రంగా ధనయోగం అనుకున్న దానికన్నా రెడ్డింపు అమ్ముడుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు భూవరాహస్వామి చరిత్రను పారాయణ చేసుకోవడం మణిదీపేశ్వరి చరిత్రను పారాయణ చేసుకోవడం వల్ల భూమి తగాదాలు కానీ భూమి ఇబ్బందులు కానీ ఎటువంటి ఉన్నా కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అంగారకుడికి మరియు కర్కాటక రాశి జాతకులు ఏం చేయాలంటే కర్కాటకుడు ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకి అంగారకుడికి జపాన్ని ఆచరించాలి అంగారకుడికి మరియు బృహస్పతికి శుక్రుడికి రాహుకి తర్వాత బుధబగావానికి అంతా కూడా జపహమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శుక్రుడికి కూడా జపహమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జన్మజాతకంలో ఉండే ఈ యొక్క స్థిరాస్తి లోక్షం అనేది ప్రధానంగా మీకు స్థిర ఐశ్వర్యం అంతా కూడా ఆస్కారం ఉంటుంది గ్రహాల యొక్క స్థితి అనుకూలంగా ఉన్నప్పుడు జన్మజాతకు యోగరంగా ఉండాలి ప్రధానంగా చతుర్థ స్థానము నవమ స్థానము దశమ స్థానం చూసుకోవాల్సి ఉంటుంది లగ్న శుక్రవశాత్తు మీరంతా కూడా ఈ పరిష్కారం ఆచరించడం వల్ల కష్టం కలుగుతుంది అనుకున్న సమయానికి అంతా కూడా మంచి ధర అంతా కూడా పలికి అంతా కూడా ఈ స్థలం అంతా కూడా కానీ ప్రాపర్టీ కానీ ల్యాండ్ కానీ అపార్ట్మెంట్ గానీ సేల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించండి లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోండి లక్ష్మీ నరసింహస్వామి యొక్క కళ్యాణాన్ని ఆచరించండి కులదేవత ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండండి గోమాత సేవలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా మంచి ప్రాపర్టీస్ ఇలా అవ్వడానికి మంచి భూసంబైన లాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రాప్తి కలుగుతుంది శ్రీమాంత